హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి మనం ఈ మధ్య డాక్టర్లు బాగా చెప్తున్నారు కదండి చింతపండు తినకూడదు అని. సో దానికి రీప్లేస్మెంట్గా ఏం యూస్ చేయొచ్చు అన్నది నేను మీకు ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి. సో నేను 2 పచ్చి మామిడికాయలు తెచ్చాను. అంటే మనకి మామూలుగా పుల్లగా ఉండే మామిడికాయలు ఉంటాయి కదా, సో అవి తెచ్చుకొని నేను ఫస్ట్ దీనికి మనము బాగా వాష్ చేసి పెట్టుకొని, సో పైన ఉన్న పొట్టు అంతా ఇలా గ్రేట్ చేసేయాలండి. పైన పొట్టు మొత్తం తీసేటప్పుడు మీరు ఎక్కడ గ్రీన్గా లేకుండా, అంటే స్కిన్ ఉండేటట్టు కాకుండా మొత్తం నీట్గా తీసేసుకోండి. సో ఇప్పుడు నేను ఫస్ట్ 2 మామిడికాయలు నేను మీకు అలాగే చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా నీట్గా తీసుకోండి. ఎక్కడైనా మీకు పొట్టు ఉన్నట్టు కనిపిస్తే కనుక మొత్తం గ్రేట్ చేసేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొక మామిడికాయ కూడా అలాగే తీస్తున్నాను. ఇది చాలా యూస్ఫుల్ టిప్ అండి. సో మ్యాక్సిమం మీరందరూ ఏం చేసుకోవచ్చు అంటే ఇలా 2-3 మామిడికాయలు కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీ మామిడికాయలు తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి పెట్టుకుంటే ఏంటంటే మీకు చింతపండు బదులు ఇది వాడుకోవచ్చండి. సో చింతపండు ఈ మధ్య డాక్టర్లు ఎక్కువ చెప్తున్నారు వాడకూడదు అని. సో అది అవాయిడ్ చేయడం కోసము ఇది ఒక చిన్న రెసిపీ. అండ్ ఇది స్కిన్ ఉంది కదండి, దీని స్కిన్ మనం పీల్ చేసింది, ఇది వేస్ట్ అనుకొని చాలామంది పడేస్తారు. బట్ దీన్ని కూడా ఏం చేయొచ్చు అన్నది నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఎక్కడ మిస్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే ఈ పొట్టును పక్కన పెట్టేసుకుందామండి. సో నెక్స్ట్ నేను ఈ 2 మామిడికాయలను ఒకసారి వాష్ చేసుకుంటున్నాను వాటర్లో. ఇలా నీట్గా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్లేట్లో ఇప్పుడు మామిడికాయలు వాష్ చేసుకున్నాం కదండి, అందులో ఒక మామిడికాయ తీసుకొని సో ఫస్ట్ దీన్ని ఏంటంటే ఇలా గ్రేట్ చేయాలండి. ఇలా ఇప్పుడు మనం ఇందాక ఎలా పీల్ చేసామో స్కిన్, సో పీలర్తోనే ఇది కూడా మొత్తం మామిడికాయ మొత్తం ఇలా పీలర్తోనే పీల్ చేయాలి. సో ఏంటంటే మనకు సన్నగా రేకుల్లాగా వచ్చేస్తాయి అవి మామిడికాయ అంతా. సో ఇలా మామిడికాయ అంతా వచ్చే వరకు మొత్తం గ్రేట్ చేయండి. అండ్ మధ్యలో టెంక ఉంటుంది కదా పీచు, సో అది పీచు వచ్చే వరకు మొత్తం ఇలా గ్రేట్ చేసేయండి. అండ్ పీచును కూడా మీరు వేస్ట్ అనుకొని పడేస్తారు, బట్ అది కూడా యూస్ఫుల్ అండి, నేను చూపిస్తాను. సో ఆ మధ్యలో మనకు మామిడికాయ మధ్యలో ఉండే పీసు, ఆ టెంక ఏం చేయాలి అన్నది నేను మీకు అది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మొత్తం ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూస్తూ ఉండండి. అండ్ నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. సో ఇది ఒక మంచి రెసిపీ అండి.
సో ఇలా మొత్తం చేసేసారు కదా, చూడండి ఇలా లాస్ట్కి ఇలా పీచ్ ఇలా మిగిలిపోతుంది. సో నేను పీచ్ పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రేట్ చేసినది ఇదంతా ఉంది కదా, నేను 2 మామిడికాయలు మొత్తం గ్రేట్ చేసేసానండి. సో ఇది ఇలా మనం ఒక ప్లాస్టిక్ కవర్ ఏదైనా తీసుకొని ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలండి. సో ఇప్పుడు నేను ఒక్కొక్క పీస్ అన్నీ తీసి ఆరబెట్టుకుంటున్నాను. అండ్ ఇది ఏంటి అంటే ఒక పీస్కి ఒక పీస్ టచ్ అవ్వకుండా ఉండేలాగా చూసి ఎండలో వేసుకోండి. అంటే ఒకదానికొకటి ఇలా టచ్ అవ్వకుండా ఉంటే ఏంటంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. అండ్ నేను ఇది పీల్ చేశాను కదండి మామిడికాయని. సో ఇలా పీల్ చేసే బదులు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ కట్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది ఎండడానికి, అంటే 2 or 3 days పడుతుంది ఎండిపోవడానికి. సో ఇలా గ్రేట్ చేసుకున్న లాగా చేసి ఇలా గ్రేట్ చేసి వేస్తే ఏంటంటే తొందరగా ఎండిపోతుందని. సో ఇప్పుడు చూసారు కదా, నేను ఇలా మొత్తం డ్రై చేసుకున్నాను. సో ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేసి ఇలా ఎండలో పెట్టేయండి, ఒక 1 డేలో డ్రై అయిపోతుంది. అండ్ ఇక్కడ పొట్టు అండ్ పీచు కూడా నేను ఎండలోనే పెట్టానండి. సో ఇవి కూడా డ్రై అయిపోవాలన్నమాట మనకి ఎండలో. సో ఈ మొత్తం ఎండలో డ్రై అయిపోవడానికి మనకు 1 డే ఈజీగా పడుతుందండి. సో ఇప్పుడు మనం ఇది పీలర్తో పీల్ చేసాం కాబట్టి 1 డేలో డ్రై అయిపోతుందండి. అదే పీసెస్లా కట్ చేస్తే మాత్రం 2-3 డేస్ పడుతుంది. సో ఇలా 1 డే మొత్తం డ్రై చేసిన తర్వాత నేను మీకు ఎలా ఉందో చూపిస్తానండి. సో ఇప్పుడు చూసారు కదా, 1 డే తర్వాత ఇలా మొత్తం ఎండిపోయాయి అన్నమాట. ఇలా మనకి క్రిస్పీగా అయిపోతాయి మొత్తము మామిడికాయలు కానీ లేదంటే మనం తీసుకున్న ఈ స్కిన్ టెంకాయలు ఇవన్నీ. అండ్ ఇది పీచు లోపల మధ్యలో మనకి ఇంకొక సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ తీసి పడేసానండి నేను. ఆ సీడ్ పడేసి బయట ఉన్న టెంక మాత్రం కట్ చేసి పెట్టాను. సో ఇప్పుడు ఈ మామిడికాయల్ని మనం పీల్ చేసుకున్నది ఏం చేయాలి అన్న చూపిస్తున్నాను. సో ఫస్ట్ దీన్ని మనము ఒక జార్లో వేసి బ్లెండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక హాఫ్ క్వాంటిటీ వేసుకోండి. వేసుకొని ఇది బాగా బ్లెండ్ చేసుకోండి. మనకు మంచిగా ఇలా ఫైన్ పౌడర్ లాగా రావాలి. సో ఇప్పుడు నేను బ్లెండ్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా మంచిగా పౌడర్ లాగా అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మిగిలిన మామిడికాయ కూడా మొత్తం వేసేస్తున్నాను. సో ఇది మొత్తం ఒకసారి గ్రేట్ చేసుకుంటే ఒక్కొక్క కొన్ని పీసులు నలుగుతాయి, కొన్ని పీసులు నలగవండి. సో ఇలా కొంచెం కొంచెం వేసుకొని నీట్గా బ్లెండ్ చేసుకుంటే ఏంటంటే మనకు పౌడర్ మంచిగా ఫైన్ పౌడర్ లాగా నీట్గా వస్తుందన్నమాట. సో నేను అందుకే హాఫ్ హాఫ్ వేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మిగిలినది కూడా వేసాం కాబట్టి బ్లెండ్ చేసేసి చూపిస్తున్నానండి నేను మీకు. చూసారు కదా, మంచి పౌడర్ లాగా వచ్చేసింది మనకి.
సో ఈ పౌడర్ని ఏం చేయొచ్చు అన్నది నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూసారు కదా, మంచిగా ఫైన్గా వచ్చేసింది పౌడర్ కూడా. సో దీన్ని మళ్ళీ జల్లించడం అలాంటిది ఏం చేయక్కర్లేదండి. దీన్ని డైరెక్ట్గా ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. సో నేను నా దగ్గర ఒక చిన్న జామ్ బాటిల్ ఉందండి. సో నేను అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఇది ఏంటి అంటే మ్యాక్సిమం మనం చింతపండు ప్లేస్లో ఇది యూస్ చేసుకోవచ్చు అండి. మనకి మామిడికాయ కాబట్టి పుల్లగానే ఉంటుంది. మీరు పప్పుచారు కానీ పులిహోర కానీ ఏదైనా దీంతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులే ఉంటుందండి, ఏం పాడవదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు నేను మనం స్కిన్ పీల్ చేసాం కదా మామిడికాయది, ఆ స్కిన్ అండ్ ఆ టెంకాయతో ఏం చేయొచ్చో చూపిస్తున్నాను. సో ఫస్ట్ టెంకాయ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి బ్లెండ్ చేసి చూపిస్తున్నానండి. చాలామందికి డౌట్ ఉంటుంది అసలు ఇది బ్లెండ్ అవుతుందా అవ్వదా అని. సో ఆ డౌట్ కూడా నేను క్లారిఫై చేస్తున్నాను. సో ఫస్ట్ పీసెస్ అన్నీ వేసి ఈ టెంకాయ పీస్ మొత్తం లోపల ఉన్న సీడ్ పడేసానండి, టెంకాయ లోపల ఉన్న పీస్. సో ఆ టెంకాయ పైన ఉన్నది ఒకటే బ్లెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది కూడా బ్లెండ్ చేద్దాము. చూసారు కదా, మంచిగా పీసెస్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం పీల్ చేసి పెట్టుకున్న స్కిన్ ఉంది కదా మామిడికాయది స్కిన్, సో అది కూడా వేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ వన్ డేలో క్రిస్పీ అయిపోయాయి. సో ఇంకా పౌడర్ కూడా ఈజీగానే అయిపోతుందండి మనకి. సో ఇది కూడా పౌడర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీన్ని కూడా బ్లెండ్ చేసుకొని నేను మీకు చూపిస్తానండి ఎలా వచ్చింది అన్నది. సో చూసారు కదా, మంచిగా ఇలా పౌడర్ లాగా అయిపోయిందండి. మొత్తం పీస్ మొత్తం ఇలా ఫైన్గా అవ్వాల్సిన అవసరం లేదండి. సో నేను మీకు ఇది ఏం చేయాలో ఇప్పుడు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మాత్రం చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ చెప్పండి, షేర్ చేయండి వీడియోని. సో ఇప్పుడు ఇది బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, నేను అందులో నుంచి ఇలా పైన కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉన్నవి తీసి పక్కన పెట్టుకున్నానండి. మీరు అది మళ్ళీ బ్లెండ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కొంచెం పౌడర్ లాగా వచ్చింది చూపిస్తాను నేను మీకు ఏం చేయాలి అని. ఇప్పుడు నేను అది ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నానండి. సో ఇందులో నుంచి నేను ఒక స్పూన్ తీసి ఇప్పుడు ఏం చేయొచ్చో నేను మీకు చూపిస్తున్నాను వీడియోలో. సో మన ఇంట్లో రాగి వస్తువులు ఉంటాయి కదండి, దేవుడు సామాన్లు కానీ లేదంటే ఇంకేదైనా మీ ఇంట్లో రాగి బిందె ఉంటే అది కానీ, సో ఏదైనా సరే రాగి వస్తువులు దీంతో క్లీన్ చేసుకోవచ్చు. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో జస్ట్ ఇలా పీచుతో చూసి అద్ది ఇలా రబ్ చేయండి, అంతే, మనకి ఇలా తెల్లగా అయిపోతుంది. మీ ముందే చేస్తున్నాను చూడండి. నేను వీడియో కూడా ఎక్కడ మధ్యలో చూసారు కదా ఎంత షైనింగ్ వచ్చేసిందో, వీడియో ఎక్కడ మధ్యలో కట్ కూడా చేయలేదు.
చూస్తున్నారు కదా, జస్ట్ అలా రబ్ చేస్తేనే మనకి తెల్లగా అయిపోతుందన్నమాట. సో ఎక్కువ పీచు పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అలా మామిడికాయ అది పులుపు ఉంటుంది కదా, సో ఆ పులుపుకే మనకి ఇలా నీట్గా అయిపోతాయి అన్నమాట. సో ఒకవేళ మీ ఇంట్లో రాగి వస్తువులు తోమడానికి ఏం లేదు అనుకునే వాళ్ళు ఇలా homemade రెసిపీస్తో నీట్గా రాగి వస్తువులన్నీ తోముకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా అయిందో. అండ్ లోపల కూడా చూడండి, నేను మీకు తెల్లగా చేసి చూపిస్తాను. అంటే దీని లోపల నల్లగా కనిపిస్తుంది కదా మీకు, అది కూడా ఇప్పుడు తెల్లగా అయిపోతుంది చూడండి. సో ఇలా మామిడికాయలో మనకి ఎన్ని యూజెస్ ఉన్నాయి. అండ్ నేను ఇది పొట్టు కాకుండా ఇందాక చేసిన పౌడర్ రెసిపీ కూడా చాలా యూస్ఫుల్ అండి. అది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. సో చింతపండు అవాయిడ్ చేయడం కోసమే ఈ మామిడికాయ రెసిపీ అండి. సో దీన్ని aamchorpowder అని కూడా అంటారు. అండ్ సో చూశారు కదా, ఇప్పుడు నేను ఈ రాగిని పాత్రని కడిగి చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత తెల్లగా అయిందో. మీ ముందే చేశానండి, ఎక్కడ స్కిప్ కూడా చేయలేదు. సో సెకండ్ టైం ఫ్రెష్ వాటర్తో మళ్ళీ వాష్ చేసి చూపిస్తున్నాను. చూశారు కదండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. సో ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నేను ఎక్కడ వేస్ట్ చేయకుండా మొత్తం మామిడికాయ టెంకతో సహా మీకు యూస్ చేసి చూపించాను. సో మీకు నా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel.